Hi friends, welcome to our channel. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఎవరైనా ఆర్థికంగా అలాగే అప్పులతో బాధపడుతున్న వారు ప్రతిరోజు కుబేర మంత్రం చదువుకోండి. ఇలా చదువుకోవడం వల్ల త్వరగా ఆర్థికంగా అలాగే అప్పుల బాధల నుండి విముక్తి పొందొచ్చండి. నేను కుబేర మంత్రాన్ని ఒక్కసారి చెప్తాను వినండి. ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యదీప్తాయే ధనధాన్య సమృద్ధిం దేహి దాపాయ స్వాహ. ఈ కుబేర మంత్రం అర్థం చెప్తాను, ఒక్కసారి వినండి. యక్షాధిపతి అయిన కుబేరుడు వైశ్రవణుడు. ఆయన ధనధాన్యాలతో ప్రకాశించువాడు. ఆయన చేత మనకు ధనధాన్యాలు ఎప్పుడూ నిండుగా ఉండాలని మనం కోరుకుంటూ, అయ్యా కుబేర తండ్రి, మాకు ధనధాన్యాలకు ఎప్పుడూ లోటు లేకుండా అలాగే అందరూ సంపూర్ణ ఆరోగ్యంగా ఉండేలా చూడు తండ్రి అని మనం కుబేర తండ్రిని ప్రార్థించాలండి. ఈ మంత్రాన్ని ప్రతిరోజు 21 సార్లు జపించడం వల్ల అప్పులు ఉంటే అలాగే ఆర్థికంగా ఇబ్బంది పడితే అవన్నీ తొలగిపోతాయండి. Thank you for watching. Please like and share, subscribe. ఇలాగ మీ చుట్టుపక్కల వారు ఎవరైనా అప్పులతో అలాగే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారికి ఈ రీల్ని షేర్ చేయండి. Thank you for watching. Please subscribe.